ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాం 25వ ఎపిసోడ్. మనము పంచాంగంలో చూసుకున్నట్లయితే కొన్ని అక్షర సంకేతాలు ఉంటాయి. ఆ అక్షర సంకేతాల యొక్క పూర్తి పదం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సు వు అంటే సూర్య ఉదయం, సూర్యోదయము. సు ఆ అంటే సూర్య అస్తమయము, సూర్యాస్తమయము. క్రీష అంటే క్రీస్తు శకము. షా ష అంటే శాలివాహన శకము. ఇం తే అంటే ఇంగ్లీషు తేదీ. షా తే అంటే శాలివాహన శక తేదీ. గ్ర ప్ర అంటే గ్రహ ప్రవేశము, అంటే నక్షత్రంలోకి గ్రహం ప్రవేశ సమయం అన్నమాట. ప వ అంటే పగలు విడువదగిన సమయము, విడువదగిన సమయాన్నే వర్జ్యము అని అంటాము. రా వ రాత్రి సమయమున వర్జ్యము. దు అనుంటే దుర్ముహూర్తము. తే అనుంటే తెల్లవారుజామున. భుక్తి, భుక్తి అంటే సూర్యుడున్న రాశి ప్రమాణమున గతించిన సమయము. ఇది ప్రస్తుతానికి ఈ విధంగా గుర్తుంచుకోండి. దీని గురించి తర్వాత ఉదాహరణతో పాటుగా వివరిస్తాను. భోక్తము అంటే సూర్యుడున్న రాశి ప్రమాణమున మిగిలిన సమయము. ఘ అంటే ఘడియలు, విఘ అంటే విఘడియలు. దీని గురించి మనం గత వీడియోలో తెలుసుకున్నాం. గమ్ అనుంటే గంటలు, నీ అనుంటే నిమిషములు. తిథిద్వయం, ఒకే రోజున రెండు తిథులు వస్తే దాన్ని తిథిద్వయం అంటారు. అవమ అంటే ఒకే రోజున మూడు తిథులు వస్తే దాన్ని అవమ అంటారు. త్రిద్యుస్ఫ్యూక్ అంటే ఒకే తిథి 3 రోజులు ఉంటుంది. ఇక్కడ అవమ మరియు త్రిద్యుస్ఫ్యూక్ అనే దానికి తేడాని తెలుసుకోవాలి. ప్రాగుదయము అంటే గ్రహము తూర్పున ఉదయించుట. పశ్చాదుదయము అంటే గ్రహము పడమరన ఉదయించుట. ప్రాగస్తమయం అంటే గ్రహము తూర్పున అస్తమించుట. పశ్చాదస్తయము అంటే గ్రహము పడమరన అస్తమించుట. ఇవి అక్షర సంజ్ఞలు, వాటి యొక్క పూర్తి పదములు. మనకు ఫుల్ ఫామ్స్ ఉంటాయి కదండి, ఆ విధంగా ఇది మనం వీటిని తెలుసుకోవాలి. పంచాంగంలో ఉదాహరణకు ఈ సూర్యోదయం అని ఇవ్వకుండా సువు అని ఇచ్చి పక్కన ఆ సమయాన్ని ఇస్తాడు. అప్పుడు మనం దాన్ని సూర్యోదయంగా గుర్తుంచుకోవాలి. కాబట్టి ఒకసారి వీటిని తెలుసుకుని ఉండాలి. వీటిలో ఇంకా కొన్ని ఉంటాయి, అయితే ప్రస్తుతానికి మనం పంచాంగం చూడ్డానికి ఇవి సరిపోతాయి. వచ్చే వీడియోలో మరొక టాపిక్ గురించి తెలుసుకుందాం.